హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So ఏదైతే మనం చెప్పుకున్నామో గత టూ డేస్ బిఫోర్ మనమైతే చెప్పడం జరిగింది, దక్షిణ కోస్తా అదేవిధంగా రాయలసీమ జిల్లాలో తేలికపాటి వర్షాలు కురుస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనకి నెల్లూరు, తిరుపతిలో పడతాయని చెప్పేసి చూడడం జరిగింది. అయితే అదేవిధంగా వర్షాలు అయితే పడడం జరిగింది. ఇక రిమైనింగ్ మనకి వచ్చే రోజుల్లో ఎలా ఉంటుంది, ఇంకా వాతావరణంలో మార్పులు ఏమైనా ఉండబోతున్నాయనే విషయాన్ని ఒకసారి చూసుకుంటే, ఇక మనం వర్షం గురించి చర్చిస్తే మనకైతే అప్ టు మనకి థర్టీ ఫస్ట్ అంటే ఈ టెన్ డేస్ కూడా ఎటువంటి వర్ష సూచన అయితే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో లేదనే విషయాన్ని మనమైతే గమనించవచ్చు. ఇవతల శ్రీకాకుళం, ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, అదేవిధంగా విజయనగరం, నర్సీపట్నం, విశాఖపట్నం, చోడవరం, రంపచోడవరం ఇవన్నీ కూడా మనకి అప్ టు దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో ఎటువంటి వర్ష సూచన అయితే లేదు. చలి తీవ్రత అనేది ఇంకా ఎక్కువ మొత్తంలో ఉండబోతుందనే విషయాన్ని ఇక్కడైతే గమనించవచ్చు. రేపు ఉదయం అయితే మనకి చలి తీవ్రత అనేది ఎక్కువ మొత్తంలో ఉండబోతుందంటే ఎంటైర్ ఉత్తరాంధ్రలో అని చెప్పేసి మనమైతే చూడొచ్చు. సో మ్యాక్సిమం మనకి ఫోర్టీన్ డిగ్రీస్ నుంచి ఫిఫ్టీన్ డిగ్రీస్ మధ్య అంటే కనిష్ట ఉష్ణోగ్రతలు అయితే నమోదవడం జరుగుతుంది ఎంటైర్ దక్షిణ కోస్తా అదేవిధంగా రాయలసీమ జిల్లాలో కూడా మనకి ఫిఫ్టీన్ నుంచి సెవెంటీన్ మధ్య అక్కడైతే ఉంది ఎంటైర్ రాయలసీమ అండ్ దక్షిణ కోస్తా చూసుకుంటే. ఇక మన ఉత్తరాంధ్రలో మాత్రం మనకి థర్టీన్ ఫోర్టీన్ డిగ్రీస్ వద్ద ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక అరకు వ్యాలీ ఇవి చూసుకుంటే వ్యాలీ సంబంధించి మనకైతే సింగిల్ డిజిట్ అయితే నమోదవడం జరుగుతుంది రేపు. ఇక ఇక మనకి ఈరోజు రేపు పోతే మనకి అంటే ఎల్లుండి నుంచి మనకి ఎక్కువ మొత్తంలో మంచు అయితే కురవబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఎర్లీ మార్నింగ్ నుంచి ఒక వన్ పదకొండు పన్నెండు నైట్ మిడ్ నైట్ నుంచి ఉదయం ఒక ఎనిమిది వరకు మనకి దట్టమైన మంచు అనేది పడబోతుంది ఒక త్రీ డేస్ వరకు అని చెప్పేసి చూడొచ్చు. ఎల్లుండు మనకి చూసుకుంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అంటే లక్షవారం, శుక్రవారం, శనివారం మనకైతే దట్టమైన మంచు అనేది ఎక్కువ మొత్తంలో పడబోతుంది. ఇక్కడ మనకు చూసుకుంటే ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, అదేవిధంగా పాలకొండ, బొబ్బిలి, రాజాం, పార్వతీపురం, శ్రీకాకుళం, గజపతి నగరం, విజయనగరం, చింతలవలస, చోడవరం ఇవన్నీ కూడా విపరీతమైనటువంటి మనకి మంచు అయితే పడబోతుంది. ఇక అదేవిధంగా రంపచోడవరంలో కూడా మనకి ఎక్కువ మొత్తంలో మంచు అయితే పడబోతుంది. ఏలూరు, విజయవాడ, అదేవిధంగా నరసరావుపేట, చీరాల, దర్శి, కనిగిరి, పామూరు, అదేవిధంగా మనకి కోడూరు, తిరుపతి, రాయచోటి, చిత్తూరు, మదనపల్లి ఇవన్నీ కూడా మనకి ఎక్కువ మొత్తంలో మంచు అయితే తీవ్రంగా పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఆ టూ డేస్ చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా మనకైతే ఎటువంటి వర్షాలు అయితే మరొక టెన్ డేస్ వరకు లేవు. మ్యాక్సిమం మనకైతే ఎక్కువ మొత్తంలో చలి తీవ్రత పెరిగిపోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లు మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి, సదా మీ సేవలో, వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.